Man of masses N T R ఈ వారం మొత్తం యూట్యూబ్ని, సోషల్ మీడియానే కాదు, బాలీవుడ్ నుండి టాలీవుడ్ వరకు ఇండస్ట్రీ మొత్తాన్ని షేక్ చేసేలా ఉన్నాడు. కారణం ఒక్కటే, తన వార్ టూ మూవీ టీజర్. బేసిక్గా ఇందులో hero Bollywood Greek god Hrithik Roshan. కానీ ఎప్పుడైతే ఎన్టీఆర్ ఇందులోకి ఎంట్రీ ఇచ్చాడో అప్పటి నుండి అంతా ఇది ఎన్టీఆర్ సినిమానే అనేంతగా ఫిక్స్ అయిపోయారు. ఇందులో తను వేసేది నెగిటివ్ రోల్ అయినప్పటికీ ఇది ఎన్టీఆర్ మూవీగానే మారిపోయింది. అందుకే ఈ సినిమా టీజర్ అనగానే రిలీజ్కి ముందు నుండే చెవులు నిక్కబెట్టుకుని ఎదురు చూస్తున్నారు. I feast కోసం యూట్యూబ్ మీద పడిపోయారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇందులో ఎన్టీఆర్ లుక్ ఎలా ఉండబోతుంది అనే క్యూరియాసిటీ అంతటికీ కారణం. విచిత్రం ఏంటంటే ఇందులో తన లుక్ ఎలా ఉంటుందో అని ఎదురు చూసే వాళ్ళకి తన రెండో లుక్ షాక్ ఇచ్చినట్లయింది. ఒకవైపే కాదు, రెండో వైపు కూడా చూడమంటూ ఎన్టీఆర్ బంపర్ ఆఫర్ ఇచ్చేశాడా? Take a look.
Bollywood సినిమాలో ఎన్టీఆర్ మెరుస్తున్నాడు అనగానే ఆటోమేటిక్గా అక్కడి జనాలకి తారక్ ఎలా హిందీలో ఇరగదీస్తాడనే క్యూరియాసిటీ కామన్. ఇక్కడ జనాలకి చాలా భాషలు అవలీలగా మాట్లాడే తారక్ హిందీ మూవీలో హిందీ భాషతో ఎలా చెడుగుడు ఆడతాడనే విషయం తెలుసుకునేందుకు అంతా ఆతృతగా వెయిట్ చేశారు. ఇలాంటి టైంలో మరో కామన్ డౌట్, ఇందులో ఎన్టీఆర్ లుక్ ఎలా ఉండబోతుందనే మ్యాటర్ మీద చాలా అంచనాలు వినిపించాయి. బృందావనంలోలా ట్రిమ్ చేసిన మీసకట్టుతో ఉంటాడని అన్నారు. కారణం తన షూటింగ్ స్పాట్ తాలూకు విజువల్స్ ఫోటోలు లీక్ అవ్వటమే. అయితే టీజర్ విషయంలో ఫిలిం టీం బాంబు పేల్చినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఇందులో ఎన్టీఆర్ లుక్ స్టేబుల్గా ఉండదు. కారణం ఇందులో తనకి రెండు గెటప్స్ ఉండటమే. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో ఎన్టీఆర్ లుక్ ఒకలా ఉంటే మరో లుక్ రగ్గుడుగా ఉంటుందని తెలుస్తుంది. ఈ విషయం ఆల్రెడీ బాలీవుడ్ మీడియాలో వైరల్ అయింది. ఇప్పుడు టీజర్లో మాత్రం ఒక్క లుక్తోనే సరిపెట్టాల్సి వచ్చినట్టు తెలుస్తుంది. ముందుగా రెండు లుక్స్తో ఎన్టీఆర్ బర్త్డే గిఫ్ట్గా ఫ్యాన్స్కి సాలిడ్ సర్ప్రైజ్నే ప్లాన్ చేసింది ఫిలిం టీం. కాకపోతే ఫస్ట్ టీజర్ని కాదని రెండో టీజర్తోనే ముందుకెళ్లాలని డిసైడ్ అవ్వాల్సి వచ్చిందట. మరీ సర్ప్రైజ్ పోతుందనో లేదంటే రెండు లుక్స్ మీద రివీల్ చేయటం ఎందుకనో ఫిలిం టీం ఈ నిర్ణయానికి వచ్చినట్టుంది. ఫైనల్గా తన బర్త్డేకి సింగిల్ లుక్తో కిక్ ఇవ్వటమే ఫిలిం టీం టార్గెట్గా కనిపిస్తోంది. ఏది ఏమైనా ఫస్ట్ హిందీ మూవీలో ఎన్టీఆర్ తన లుక్తో బాలీవుడ్నే కాదు పాన్ ఇండియానే షేక్ చేసే పనిలో ఉన్నాడు. విచిత్రం ఏంటంటే గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్ ఇందులో హీరో, ఎన్టీఆర్ వేసింది నెగిటివ్ రోల్. అయినా ఎన్టీఆర్ మూవీగానే అంతా కన్సిడర్ చేస్తున్నారు. అసలు హృతిక్ని లెక్కల్లోకి తీసుకోవటం లేదు. ఇది బాలీవుడ్లో మనోళ్ల డామినేషన్ నచ్చని బ్యాచ్కి మింగుడు పడట్లేదు. అయినా యాంటీ ఫ్యాన్స్ వల్ల ప్రెస్టేషన్కి పని చెప్పే ధైర్యం చేయట్లేదు. ఆ రేంజ్లో సోషల్ మీడియాలో కౌంటర్స్ ఇస్తున్న ఫ్యాన్స్ దెబ్బకి యాంటీ బ్యాచ్ ప్రెజెంట్ మాత్రం యాక్టివ్గా కనిపించట్లేదు. వార్ టూ టీజర్ సునామీకి మరే అడ్డు కనిపించట్లేదు.